హలో ఫ్రెండ్స్, ఈరోజు అనేక రహస్యాలు, చారిత్రక ఘటనలు తెలుసుకుందాం. 2011వ సంవత్సరం వరకు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన దేవుడిగా తిరుపతి తిరుమలలో నివసించే వెంకటేశ్వర స్వామి పేరు ప్రఖ్యాతులు పొందాడు. కాని 2011 తరువాత భారత్లోని మాత్రమే కాక ప్రపంచమే తిరిగిచూసి ఆశ్చర్యపోయేలా, ఎందరో విదేశీయులు కూడా అసూయతో ఆశ్చర్యానికి లోనయ్యేలా చేసిన ఒక ఆలయం కేరళలో వెలుగులోకి వచ్చింది. అదే తిరువనంతపురంలో ఉన్న పద్మనాభస్వామి ఆలయం. ఆ ఆలయంలో విష్ణుమూర్తి ఆదిశేషుడిపై మాత్రమే శయనించి ఉండటం కాదు, లక్షల కోట్ల విలువైన సంపద కూడా అక్కడే ఉంది. నేడు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన దేవుడిగా పేరొందిన పద్మనాభస్వామి ఆలయ చరిత్ర ఏమిటి? అక్కడ అంతటి బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు భూగర్భగదుల్లో ఎలా చేరాయి? ఆ పూర్తి చరిత్రనే ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. సాధారణంగా మన పూర్వీకులు, ఆ కాలంలోని మహారాజులు ఆలయాలను కేవలం దేవుడిని పూజించే స్థలాలుగా మాత్రమే కాకుండా తమ సంపదను భద్రపరిచే కేంద్రాలుగా, పన్నులు వసూలు చేసే కార్యాలయాలుగా, బంగారాన్ని కాపాడే భాండాగారాలుగా కూడా ఉపయోగించారు. చేరరాజులు, పాండ్యరాజులు, చోళరాజులు నిర్మించిన అనేక ఆలయాల్లో విస్తారమైన భూగర్భగదులు ఉండేవి. తంజావూరు బృహదీశ్వర ఆలయం చుట్టూ ఒక పెద్ద కందకం ఉంటుంది. ఆ కందకం ఎందుకు నిర్మించబడింది? ఆ కాలంలో ముగ్గురు మహారాజుల ఆర్థిక వ్యవస్థ మొత్తం ఆలయాల ఆధారంగానే నడిచేది అని అనేకమంది చరిత్రకారులు స్పష్టంగా పేర్కొన్నారు. అందుకే తంజావూరు బృహదీశ్వర ఆలయానికి చుట్టూ అంత పెద్ద కందకాన్ని నిర్మించారు. శత్రువుల చేతిలో రాజులు పట్టుబడినా రాజుల సంపదను మరియు ఆ దేవుని సంపదను రక్షించడానికి ఆలయాల లోపల ప్రత్యేక గదులు నిర్మించి వాటిలో ఖజానాలను దాచేవారు. ఆ కాలంలో తంజావూరు బృహదీశ్వర ఆలయానికి చుట్టూ అపారమైన సంపద ఉండేది. అంతేకాదు, ఆ ఆలయ గోపురం కూడా బంగారంతో నిర్మించబడింది. అందుకే ఆ ఆలయాన్ని చుట్టూ అత్యంత పెద్ద కందకం ఏర్పాటు చేశారు. శత్రువులు వచ్చినా ఆలయానికి చేరుకోలేని విధంగా ఆ కందకాల్లో పెద్ద పెద్ద మొసళ్లను కూడా ఉంచేవారు. వాటన్నింటినీ దాటి మాత్రమే ఆలయంలోకి వెళ్లగలిగేవారు. సంపదను కాపాడే స్థలంగా మాత్రమే కాకుండా ప్రజల ప్రాణాలను కాపాడే ఆశ్రయంగా కూడా ఆలయాలు ఉండేవి. అందుకే అంతటి భారీ కందకాలు. ఈ విధంగా ఆలయాలను ఉపయోగించారనేదానికి నేటికీ సాక్ష్యంగా నిలుస్తున్న ఆలయం కేరళ రాష్ట్రం తిరువనంతపురంలో ఉన్న పద్మనాభస్వామి ఆలయం. సంపదల అధిపతిగా పేరొందిన తిరుపతి వెంకటేశ్వరుడిని కూడా మించి తిరువనంతపురంలోని పద్మనాభస్వామి ఆలయానికి అంతటి అపార సంపద ఎలా చేరింది? అంత బంగారం, వజ్రాలు, వైడూర్యాలు ఎలా అక్కడికి వచ్చాయి? భూగర్భగదులను ఒక్కొక్కటిగా తెరిస్తే అంతులేని బంగారం, వజ్రాలు, వైడూర్యాలు బయటకు వస్తూనే ఉన్నాయి. లక్ష కోట్ల రూపాయలకు మించిన విలువైన ఆ సంపదంతా ఆ భూగర్భగదుల్లోకి ఎలా చేరింది?
క్రీస్తుపూర్వం 5వ శతాబ్దంలోనే పద్మనాభస్వామి ఆలయం నిర్మించబడింది అని అనేక కథలు చెబుతున్నాయి. కాని ఈ ఆలయాన్ని మొదట ఎవరు నిర్మించారు అనే విషయంలో స్పష్టమైన ఆధారం ఇప్పటివరకు లభించలేదు.
అయితే చేరరాజులలో అత్యంత వివాదాస్పదుడిగా గుర్తించబడే ఒకే ఒక్క రాజు చేరమాన్ పెరుమాళ్. ఆయన గురించి అనేక పురాణ కథలున్నాయి. చేరమాన్ పెరుమాళ్ అనే పేరుతో దాదాపు 12 మంది రాజులున్నారనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అందుకే పద్మనాభస్వామి ఆలయ చరిత్రలో కూడా ఈ ఆలయాన్ని చేరమాన్ పెరుమాళ్ నిర్మించి ఉండవచ్చని అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. 11వ శతాబ్దంలో జీవించిన నమ్మాళ్వార్ ఈ ఆలయాన్ని తన కీర్తనల్లో ప్రస్తావించారు. ఆలయం మొదట ఎప్పుడు నిర్మించబడిందో తెలియకపోయినా 16వ శతాబ్దంలో ఈ ఆలయం పూర్తిగా నిర్మించబడిందని శాసనాలు, తాళపత్ర గ్రంథాలు స్పష్టంగా నిరూపిస్తున్నాయి. సాధారణంగా కేరళ శిల్పకళ పూర్తిగా కలప ఆధారితంగా ఉంటుంది. వాలుగా ఉండే పైకప్పులు, పెద్ద మంటపాలు లేకపోవడం కేరళ ఆలయ నిర్మాణానికి ప్రత్యేక గుర్తులు. ఈ శైలి నేపాల్, చైనా శిల్పకళను పోలి ఉంటుంది. ఇలా పూర్తిగా కలపతో నిర్మించిన ఈ ఆలయం ఒకసారి అగ్నిప్రమాదంలో దగ్ధమైంది. మూలవిరాటుగా ఆదిశేషుడుపై శయనించే ఆ పరమాత్మ విగ్రహం కూడా కాలిపోయింది. ఆ తర్వాత ఒక రాజు వచ్చాడు. ఆయన పేరు మహారాజా మార్తాండవర్మ. ట్రావన్కోర్ రాజ్యాన్ని స్థాపించి అనేక సంవత్సరాలు విజయవంతంగా పాలించిన రాజు ఈ మార్తాండవర్మ. ఆ కాలంలో దక్షిణ కేరళ మొత్తం ఆయన ఆధీనంలోనే ఉండేది. ఆయన 1229 నుండి 1258 వరకు ఆ ప్రాంతాన్ని పరిపాలించాడు. నేడు మనం చూస్తున్న పద్మనాభస్వామి ఆలయాన్ని ఆయనే నిర్మించాడు. అప్పటికే ఒక ఆలయం ఉండటంతో మార్తాండవర్మ ఆలయాన్ని పునరుద్ధరించి, విస్తరించి అనేక గదులతో కొత్తదాన్ని నిర్మించాడు. ఈయన పరిపాలనా కాలంలోనే ఈ ఆలయ సంబంధించిన ఆస్తి విలువ అత్యంతంగా పెరిగింది. ఈ ఆలయ గర్భగుడిలో నేడు ఉన్న ఈ విష్ణు విగ్రహం నేపాల్ నుంచి తీసుకొచ్చిన శాలగ్రామ శిలతో తయారు చేయబడింది. ఈ శాలగ్రామ శిల అనేది ఆ దేశంలో పవిత్రంగా భావించే గండకీ మొదలైన నదుల్లో లభించే పవిత్ర రాయితో ఈ విష్ణు విగ్రహాన్ని రూపొందించారు. ఈ ఆలయంలో అనేక భాగాలు ద్రావిడ శిల్పకళా శైలిలో ఉండటానికి కారణం అక్కడ తమిళనాడుకు చెందిన అనేక శిల్పులు, ఆచారులు, కార్మికులు పనిచేయడమే. దీనికి సంబంధించిన ఆధారాలు అక్కడ ఇప్పటికీ ఉన్నాయి. ఈ మార్తాండవర్మ అత్యంత తంత్రబుద్ధి కలవాడు, చురుకైన మేధస్సు గలవాడు. బ్రిటీష్ ప్రజలు భారతదేశంలోకి రాకముందే డచ్ కంపెనీ వారు భారతదేశాన్ని వశపర్చుకోవాలని ప్రయత్నించారు.
డచ్ కంపెనీ వారిపై మార్తాండవర్మ యుద్ధం చేసి వారిని ఓడించాడు. 1241వ సంవత్సరంలో జరిగిన కొలాచలి యుద్ధంలో డచ్వారు పరాజయం పాలయ్యారు.
ఆ యుద్ధంలో ఓడిపోయిన ఒక డచ్ సేనాధిపతి ఆయన సేనలో చేరాడు. ఆ తరువాత ఆయన మార్తాండవర్మ సైన్యానికి ఆధునిక యుద్ధ పద్ధతుల్లో శిక్షణ ఇచ్చి అనేక యుద్ధ విద్యలను నేర్పాడు. ఆ విధంగా శిక్షణ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మార్తాండవర్మ అతడిని చంపకుండా వదిలిపెట్టాడు. ఆధునీకరించిన తన సేనలతో అనేక చిన్న రాజ్యాలను ఆక్రమించాడు. ఆ సమయంలో కొచ్చీ వరకు వెళ్లి ఆ రాజ్యంతో ఒప్పందం కుదుర్చుకుని ఉత్తర సరిహద్దులో శాంతిని నెలకొల్పాడు ఈ రాజు. ఈ విధంగా తన కాలంలో అనేక రాజ్యాలపై యుద్ధాలు చేసి, డచ్ కంపెనీపై యుద్ధం చేసి అపారమైన సంపదను కూడబెట్టాడు. ఆయన సంపాదించిన సంపద ఒకవైపు ఉండగా, ఆయనకు ముందు జీవించిన అనేక పూర్వీకుల ద్వారా కూడా అనేక బంగారు నాణేలు ఆయన వద్ద ఉండేవి. ఎందుకంటే ఆ భూగర్భగదుల్లో లభించిన అనేక ఖజానాల్లో విదేశీ బంగారు నాణేలు లభించాయి. అవన్నీ ఆయనకు ముందు జీవించిన పూర్వీకులు ఎలా సంపాదించారో ఆలోచిస్తే మనకు అనేక ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. క్రీస్తుపూర్వం 31 నుండి క్రీస్తు శకం 305 సంవత్సరాల మధ్య రోమన్ రాజకీయవేత్తలు, చరిత్రకారులు తమ భార్యలను సంతోషపెట్టడానికి కొనుగోలు చేసిన సుగంధ ద్రవ్యాలు, పట్టువస్త్రాలకు బదులుగా భారతదేశంలోని వ్యాపారులకు అపారమైన బంగారాన్ని కోల్పోయారు. అంటే మార్పిడి వ్యాపార పద్ధతిలో బంగారాన్ని ఇచ్చి సుగంధద్రవ్యాలు, పట్టు, మిరియాలు కొనుగోలు చేసేవారు. ఈ విధంగా సముద్ర వాణిజ్యం కారణంగా బంగారం మన దేశానికి వచ్చింది. అవన్నీ దక్షిణ భారతదేశ తీరప్రాంత నగరాల్లో సంపదగా చేరాయి. అలా కూడబెట్టిన ఆ సంపద మొత్తాన్ని మార్తాండవర్మ తన పాలనకాలంలో పద్మనాభస్వామి ఆలయాన్ని కొత్తగా నిర్మించి అందులో ఆయన రూపొందించిన 6 గదుల్లో నింపాడు. అనంతస్వామి ఉన్న గర్భగృహం నుండి 20 అడుగుల లోతులో ఈ 6 రహస్య ద్వారాలతో కూడిన 6 గదులు ఉన్నాయి. ఆ రోజుల్లో నిల్వచేసిన ఈ సంపద, ఈ బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు అప్పటినుండి 2011 వరకు అక్కడే నిద్రిస్తూ ఉన్నాయి. అందుకే నేడు ఆయన ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన దేవుడిగా ఉన్నాడు. సరే, ఇంతటి సంపదను కూడబెట్టిన ఆ రాజు తన చివరి దశలో ఏమి చేశాడో తెలుసా? ఆ ఆలయంలో కొలువైన అనంత పద్మనాభస్వామి ముందు తన ఖడ్గాన్ని సమర్పించి తన్ను తానే ఆయన సేవకుడిగా మార్చుకున్నాడు. ఒక రాజు తన ఖడ్గాన్ని ఎవరి ముందు ఉంచి పూజిస్తాడో ఆ రాజ్యం ఇకపై అతనిదే అని అర్థం.
ఆ విధంగా అనంత పద్మనాభస్వామి రూపంలో ఉన్న ఆ విష్ణుభగవానుడి ముందు తన దేశాన్ని ఆ దేవుడికి సమర్పించి తాను ఒక సేవకుడిగా, అంటే పద్మనాభస్వామి దాసుడిగా మారాడు. దీనిని అనేక చారిత్రక ఆధారాలు నిర్ధారిస్తున్నాయి. చివరిగా జీవించిన తిరువనంతపురం మహారాజు ఉత్తరాడం తిరునాళ్ మార్తాండవర్మ కూడా దీనిని ధృవీకరించారు. ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పిందేమిటంటే, ఆధ్యాత్మికంగా ఆకర్షితుడైన ఆ రాజు తన సంపద మొత్తం, తన రాజ్యాన్ని పద్మనాభస్వామికి సమర్పించి శరణాగతి పొందాడు. అతడే కాదు, తన కుటుంబాన్ని కూడా అందులో భాగం చేశాడు. ఎంతటి సంపద ఉన్నా, ఎంత బంగారం వజ్రాలు ఉన్నా అవి మనలో అహంకారాన్ని పెంచకూడదనే ఉద్దేశంతో తన సంపద మొత్తాన్ని పద్మనాభస్వామికి అర్పించాడు. అధిక ధనం అహంకారాన్ని పెంచుతుందని భావించి తాను పద్మనాభస్వామి దాసుడనని ప్రకటించాడు. దాసులు అంటే ఆజ్ఞలను స్వీకరించి సేవ చేసేవారు. వారు ఉద్యోగులు కాదు. ఉద్యోగానికి రాజీనామా చేయవచ్చు, విరమించవచ్చు. కాని దాసులు జీవితాంతం సేవ చేయాల్సిందే. అలా తన్ను తానే దాసుడిగా మార్చుకున్నాడు. ఆ రోజు నుండి ట్రావెన్కోర్ రాజుల పేర్ల ముందు పద్మనాభదాసన్ అనే బిరుదు చేరింది. దీనివల్ల పద్మనాభస్వామియే ట్రావెన్కోర్ అధిపతి అన్న స్థితి ఏర్పడింది. ఆయన కాలం నుండి బ్రిటిష్ వారు భారతదేశంలోకి వచ్చినప్పటికీ వలసపాలనలోని సైనిక సంప్రదాయాల ప్రకారం పద్మనాభస్వామికి బ్రిటిష్ పాలకులు తుపాకీతో 21 సార్లు గాలిలో కాల్పులు జరిపి గౌరవం ఇచ్చేవారు. భారతదేశంలో రాజ్య వ్యవస్థ రద్దయ్యే వరకు భారత సైన్యం కూడా ఈ సంప్రదాయాన్ని పాటించింది. నేటికీ ఆ ప్రాంత ప్రజల దృష్టిలో తిరువనంతపురానికి రాజు పద్మనాభస్వామియే. అందుకే కేరళను ఇప్పటికీ దేవుని దేశం, అదే గాడ్ జోన్ కంట్రీగా పిలుస్తారు. సరే, ఇది ఒకవైపుంచితే, ఇంతటి బంగారం సంపదను ఆలయంలో భద్రపరిచిన మార్తాండవర్మ కాలం తర్వాత బ్రిటిష్ వారికి ఇది తెలియకపోవడం ఆశ్చర్యంగా అనిపించవచ్చు. దీనికి ఇక్కడ సమాధానముంది. మదిలగం పత్రాలు అని పిలువబడే రాజాజ్ఞల ప్రకారం 1789లో టిప్పు సుల్తాన్ ట్రావెన్కోర్పై దాడి చేసినప్పుడు ఆలయ సంపదను మరియు రాజ్య ఖజానాను కాపాడడానికి అవన్నీ ఆ గదుల్లో మూసివేసి ఉండాలి అని నిశ్చయించారు. ఆ సమయంలో రాజుగా ఉన్నవాడు ధర్మరాజా అని పిలువబడే కార్తికై తిరునాళ్ రామవర్మ. ఆయన మంత్రిగా ఉన్నవాడు ఆధునిక ట్రావెన్కోర్ శిల్పులలో ఒకరైన రాజకేశవదాస్. ఆయన ఈ రక్షణగదుల యోచనదేనని చెబుతారు. ధర్మరాజా తర్వాత వచ్చిన అనేక రాజులకు ఈ రహస్యం తెలియలేదు. తెలిసి ఉంటే తప్పకుండా తెరచి సంపదను తీసుకునేవారు. ధర్మరాజా తన పాలన చివరి దశలో తన వారసుడైన అవిట్టం తిరునాళ్ బాలరామవర్మను యువరాజు హోదా నుండి తొలగించాడు. కారణం ఆ యువరాజు యొక్క ఆడంబర జీవితం మరియు స్త్రీలపై వ్యామోహం.
ఇంకొక విషయం ఏమిటంటే, మేనకోడలు వారసత్వ పద్ధతి కలిగిన ట్రావెన్కోర్ రాజవంశంలో ఈ రహస్యం ధర్మరాజా తర్వాత మహిళలకు మాత్రమే తెలిసి ఉండవచ్చు. ట్రావెన్కోర్ రాజ్యం మహిళలను గౌరవించే రాజ్యం. పాలన మేనకోడళ్ల ద్వారా కొనసాగేది. అలా చూస్తే ఈ రహస్యం తెలిసిన మహిళలు పురుషులకు చెప్పకుండా ఉండి ఉండవచ్చు. చెప్పి ఉంటే అది బ్రిటిష్ చేతుల్లోకి వెళ్లేది. దేశ సంపద విదేశీయుల చేతుల్లోకి వెళ్లకూడదనే ఉద్దేశంతో ప్రాణాలు పోయినా ఈ రహస్యాన్ని బయటపెట్టకపోయి ఉండవచ్చు. అయితే ఎన్నో సంవత్సరాలుగా భూగర్భ గదుల్లో నిద్రిస్తున్న ఈ ఖజానా బయటకు రావడానికి కారణమేమిటో తెలుసా? ఈ రాజవంశానికి చెందిన ఒక మరణించిన రాజు చిత్రై తిరునాళ్ బాలరామవర్మ ఒక కల కన్నాడు. ఆలయ గర్భగృహం ముందున్న ఒంటికాల మండపానికి బంగారు పూత వెయ్యాలన్న కోరిక. చిదంబరం నటరాజ ఆలయానికి బంగారు పూత వేసినట్లు ఇక్కడ కూడా వెయ్యాలన్న కల. ఆ కోరికను నెరవేర్చేందుకు ఆయన తర్వాత వచ్చిన ఉత్తరాడం తిరునాళ్ మార్తాండవర్మ ప్రయత్నించాడు. ఆయన ఇప్పుడు పరమపదమయ్యాడు.
అప్పుడొక సూచన వచ్చింది. ఆలయ గర్భగృహం దగ్గర శాశ్వతంగా మూసివేసిన 6 రహస్య గదుల్లో కొన్ని అనంతపద్మనాభస్వామికి చెందిన బంగారంతో నిండి ఉన్నాయని, వాటిని కరిగించి ఉపయోగించవచ్చని చెప్పారు. కొద్దిపాటి బంగారం ఉంటుందనుకున్నారు. కాని భారతదేశంలోని అన్ని ఆలయాలకు బంగారు పైకప్పులు వేయగలంత బంగారం ఉంటుందని ఊహించలేదు. దీని తరువాత 2007లో ప్రయత్నం జరిగింది. అప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది. ఆలయ సంపదను ఉపయోగించేందుకు రాజుకు హక్కులేదని ఒక న్యాయవాది సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. ఆలయానికి వారస ట్రస్టీలు రాజులే అయినా సంపద ప్రభుత్వానిదని వాదన జరిగింది. చివరికి కోర్టు ఆలయ నిర్వహణ బాధ్యత రాజకుటుంబానిదేనని చెప్పింది. కాని ప్రజలు, ప్రభుత్వం, న్యాయవ్యవస్థ ప్రతినిధుల సమక్షంలో రహస్యగదులను తెరవాలని ఆదేశించింది. ఆ ప్రకారం 6 గదులను తెరవాలని నిర్ణయించారు. వాటికి A, B, C, D, E, F అని పేర్లు పెట్టారు. వీటిలో 3 గదులు త్వరగా తెరవబడ్డాయి. మిగతా 3 గదులు 500 ఏళ్లుగా తెరవలేదని చెప్పారు. ఒక గదిలో మరో 2 గదులు ఉండగా వాటిని జి మరియు హెచ్ అని పిలిచారు. ఈ గదులు తెరిచినప్పుడు ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద ఖజానా బయటపడింది. A, C, D, E, F గదుల్లో ఉన్న అపార సంపద. 17 అడుగుల బంగారు హారం, బంగారు కిరీటాలు, రత్నాలతో చేసిన ఆదిశేష కిరీటాలు, బంగారు నాణాల కుండలు, 2000కు పైగా సరపులి హారాలు, 4 భారీ బంగారు మాలలు, బియ్యంలా ఉన్న బంగారు మణులు, సంచుల కొద్దీ రత్నాల సంచులు, బెల్జియం వజ్రాల్లాంటి వజ్రాలు, అనేక ఆభరణాలు. సీ గదిలో మాత్రమే సుమారు 450 కోట్ల విలువైన బంగారు ఆభరణాలు లభించాయి, 2011 ధరల ప్రకారం.
మరో గదిలో 3 అడుగుల బంగారు పద్మనాభ విగ్రహం, రోమన్ సామ్రాజ్యపు 2000 ఏళ్లనాటి నాణేలు, వెనిస్, పోర్చుగీసు, డచ్, నెపోలియన్ కాలపు బంగారు నాణేలు లభించాయి. ఒకే ఒక్క నాణం విలువ 1,25,00,000. ఇవే కాకుండా స్వచ్ఛమైన బంగారంతో చేసిన మహావిష్ణు విగ్రహం, భారీ బంగారు గొలుసు, 500 కిలోల బంగారు పాత్ర, బంగారు సింహాసనం, నవరత్నాలు, పురాతన కళాఖండాలు ఉన్నాయి. ఇప్పటివరకు లభించిన సంపద విలువ 1,00,000 నుండి 2 లక్షల కోట్ల వరకు ఉంటుందని అంచనా. పురాతన విలువల ఆధారంగా చూస్తే అది ఇంకా ఎక్కువే. ఎన్ని గదులు తెరిచినా బీ గది మాత్రం తెరవలేదు. అది 3 పొరల తలుపులతో ఉంది. చివరి తలుపు నాగబంధ తలుపు. దాన్ని తెరిస్తే ప్రమాదమని నమ్మకం. అది ఇప్పటికీ ఒక మహారహస్యమే. ఈ ఆలయం గురించి న్యూయార్క్లో ఒక వ్యాసం వచ్చింది. అందులో భారతీయులు సంపద కన్నా సాంప్రదాయానికి, ఆధ్యాత్మికతకు విలువ ఇస్తారని ప్రశంసించారు. లక్షల కోట్ల సంపద నిద్రిస్తున్నా అది ఉపయోగించకుండా సంస్కృతిని కాపాడే దేశంగా భారతదేశం నిలిచిందని పేర్కొన్నారు. ఈ సంపదతో దేశాన్ని ఎలా అభివృద్ధి చేయవచ్చో మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. మీరు ఈ ఆలయానికి వెళితే ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని ఊహించండి, లక్షల కోట్ల సంపద మధ్య నడుస్తూ ఆ దేవుణ్ణి దర్శిస్తున్నారని. ఇలాంటి చరిత్ర, గర్వకారణాలు తెలుసుకోవాలంటే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఫేస్బుక్ను ఫాలో అవ్వండి.